హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ మా అమ్మ చేసే మసాలా వంకాయ కూర. ఇది మా వాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తారు ఇది. కర్రీలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను పావు కిలో లేతవి చిన్నవి తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని నాలుగు పక్కల ఇలా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పక్కకు పెట్టేశాను. అలాగే 2 ఉల్లిపాయలు కచ్చపచ్చగా ఇలా దంచి పెట్టాను. 2 టమాటోలు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సింది ఇది. ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఈ వాటర్లో ఉన్న వంకాయల్ని తీసేసి ఆయిల్ కొంచెం వేడవగానే వేసేద్దాము, లేదంటే మరీ మీదకు వస్తుంది ఆయిల్. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసి ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేద్దాము. మనకి తెల్ల వంకాయలు కొంచెం టైం పడుతుంది బాగానే. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత చూడండి కొంచెం మగ్గింది. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి ఇవి టర్న్ చేసి మళ్ళీ మరో 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ వంకాయలు మంచిగా నాలుగు పక్కల మగ్గిపోయి కలర్ మారిపోయింది చూడండి, మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుని ఈ విధంగా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్తో మనం కర్రీ చేసేసుకుందాము. ముందుగా మనం కచ్చా పచ్చ దంచిన ఈ ఉల్లి ముద్ద వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఒకసారి ఇది బాగా మిక్స్ చేసేసి ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేద్దాము. ఇప్పుడు ఒక నిమిషం ఈ ఉల్లి ముద్దని మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి కొంచెం ఆనియన్స్ లాగా ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యి కలర్ మారింది. ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుని అలాగే ఈ టమాటా ప్యూరీ కూడా వేసేద్దాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి 2-3 నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో మగ్గనిద్దాము.
2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. అడుగంటకుండా చూసుకోండి. ఇది నాన్ స్టిక్ కాబట్టి నాకు అడుగంటదు. నార్మల్ గిన్నె అయితే ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం చేయాల్సింది ఒక స్పూన్, ఇది ఒక హాఫ్ స్పూన్ గసగసాలు. దీన్ని మనం మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. నేను మీకు చూపించడం కోసం ఇప్పుడు చేస్తున్నాను. ఇంత తక్కువ క్వాంటిటీ గసగసాలు మిక్సీ జార్లోనే నలగదు, అలాగే గ్రైండర్లో కూడా ఇంత తక్కువ నలగదు. నేను మీకు చూపించడం కోసం ఇప్పుడు చేస్తున్నాను. మీరు జస్ట్ ఒక దీన్ని లైట్ పౌడర్ చేసేసి టమాటాలతో కలిపి మిక్సీ పట్టేసుకోండి, మంచిగా నలిగిపోతుంది. అలా అయితే ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మసాలాలన్నీ వన్ బై వన్ యాడ్ చేసేద్దాము. 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక 2 స్పూన్ల వరకు కారం పొడి వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో గసగసాల పేస్ట్ని కూడా యాడ్ చేసేసి కొంచెం వాటర్ పోసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. 2 నిమిషాల పాటు ఈ మసాలా అంతా వేగనిద్దాము మూత పెట్టేసి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం, మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోండి. నేనైతే చాలా కొంచెం వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మరో 2 నిమిషాల పాటు చింతపండుని కూడా ఉడకనిద్దాము. ఇప్పుడు టోటల్గా ఈ మసాలా అంతా వేగటానికి మనకు ఒక 5 నిమిషాల వరకు టైం పడుతుంది. సిమ్లో పెట్టే వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేసి మసాలా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసేద్దాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ మన ఇంట్లో వాడే గరం మసాలా కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఈ స్టేజ్లో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందాము. వేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు ఈ వంకాయలను కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి కొంచెం వాటర్ పోసుకుందాము. మనకి 80% ఆయిల్లో కుక్ అయిపోతుంది. మిగిలిన 20% మసాలాతో పాటు వంకాయ మగ్గడానికి మనం కొంచెం వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసి 5 నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి, వంకాయ అంతా మంచిగా ఉడికిపోయింది. అలాగే కర్రీ కూడా దగ్గరకు అయిపోయింది.
ఇందులో మనం 1 పించ్ చిటికెడు, 1 పించ్ జస్ట్ అంటే చిటికెడు షుగర్ అండి. అది దానివల్ల చాలా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, పులుపుని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కర్రీ అంతా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో, మసాలా అంతా మంచిగా డ్రై అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి ఈ విధంగా మసాలా వంకాయ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.